Welcome to D Media. నేను మీ దేవేందర్. దేశంలో ఆసక్తికరమైన చర్చ జరుగుతోందండి. నేపాల్లో జరిగిన హింసాత్మకమైన సంఘటనలు, అలాగే నిరసన ఉద్యమాల్లో భాగంగా జరిగిన దాడులు చూస్తే ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. ఏంటదంటారా? భారతదేశానికి వ్యతిరేకంగా ఫామ్ అయిన ఏ ప్రభుత్వం కూడా నిలబడినట్టు ఇక్కడ చరిత్రలో లేదు. 3 సంవత్సరాల క్రితం శ్రీలంకలో ఇండియా గో బ్యాక్ నినాదంతో ఒక గవర్నమెంట్ ఫామ్ అయింది. గవర్నమెంట్ ఫామ్ అయిన 8 నెలలకే ఆర్థిక సంక్షోభంతో ఏకంగా దేశాధ్యక్షుడు దేశాన్నే వదిలిపెట్టి పారిపోయాడు. ఇక ఆ తర్వాత మాల్దీవ్స్లో కూడా మహమ్మద్ ముజీబ్ ఆయన కూడా భారత్ గో బ్యాక్ నినాదంతో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన సంవత్సరానికి ఆర్థిక వ్యవస్థ కుప్పగూలడంతో మళ్ళీ ఇండియాను ఆదరించడం ప్రారంభించారు. అలాగే బంగ్లాదేశ్లో కూడా షేక్ హసీనా గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు భారత్ ఫేవర్గా ఉండేది. కానీ షేక్ హసీనా గారి ప్రభుత్వాన్ని కూలదోసి భారత్ గో బ్యాక్ నినాదంతో అక్కడ తాత్కాలిక ప్రధానిగా ఉన్న వ్యక్తి భారత వ్యతిరేక విధానాలు పాటించడం, అక్కడ ఒక అస్థిర పాలనా వ్యవస్థ అనేది కొనసాగింది. ఇక ప్రస్తుతం నేపాల్ వంతొచ్చింది. ఇవాళ నేపాల్లో కూడా శ్రీరాముడు మావాడే, హిందూ ధర్మం మా సొత్తు, భారత్ చెప్పుకునేదేది నిజం కాదు అని చెప్పి ఒక వితండవాదానికి దిగారు నేపాలీ పాలకులు. ఈ నేపథ్యంలో ఇవాళ నేపాల్లో కూడా ఒక అరాచకమైన ప్రభుత్వ పాలనా వ్యవస్థ ప్రారంభమైంది. ఏకంగా ఆర్థిక మంత్రిని బట్ట లిప్పి నడి రోడ్డు మీద పరిగెత్తించి పరిగెత్తించి కొట్టారు. మాజీ ప్రధానమంత్రి భార్యను సజీవంగా తగలబెట్టేశారు. అలాగే ప్రస్తుత ప్రధాని అలాగే వారి భార్య పైన భౌతిక దాడులకు పాల్పడ్డారు. అధ్యక్షుడు, ప్రధాని అందరూ రాజీనామాలు చేసినా వాళ్లకు దేహశుద్ధి తప్పలేదు. ఇక కెనడా అధ్యక్షుడు ట్రూడో, ఆయన కూడా కెనడా ప్రధాని ట్రూడో కూడా ఖలిస్తాన్ ఉగ్రవాదులతో అంటకాగుతూ భారత్ వ్యతిరేక విధానాలకు పాల్పడ్డాడు. దాంతో ఇవాళ కెనడా ప్రజలే ఆయనను ఓడించి ఇంట్లో కూర్చోబెట్టాడు. ప్రస్తుత ప్రధాని కెనడా ప్రధాని భారత్తో సత్సంబంధాలు నెలకొల్పుకున్నారు. ఇప్పుడు అమెరికా వంతొచ్చింది. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి రావడానికి ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాకు నమ్మిన మిత్రుడు అని చెప్పుకొని ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ పేరు చెప్తేనే అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. మరి ఇప్పుడు అమెరికా పరిస్థితి ఏంటి అనేది ఇక వేచి చూడాలి. అందుకే రష్యా ఎప్పుడూ చెప్పే ఒకే ఒక పదం, నమ్మకమైన స్నేహితుడు భారత్, భారత్ను వదులుకోవడం అంటే ఆత్మహత్య సాదృశ్యమే అని చెప్తోంది. ఇవాళ ఈ దేశాలన్నింటిలో జరిగింది కూడా అదే. Thank you. Please subscribe our channel and support me.